వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలి. అదనపు కలెక్టర్ లక్ష్మీ కిరణ్. కరీంనగర్ జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం సైదాపూర్ మండలంలోని వెంకపల్లి విశాల పరపతి సంఘం పరిధిలోని కొనుగోలును కేంద్రాలను శుక్రవారం రోజున రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాల మేరకు అదనపు కలెక్టర్ లక్ష్మీ కిరణ్ మండలంలోని దుద్దెనపల్లి, రాయికల్, బొమ్మకల్, గణాపూర్, పెర్కపల్లి, సర్వేపేట, వెంకటేశ్వరపల్లి గ్రామాలలో కొనుగోలు కేంద్రాలను ఫ్రాన్స్ చైర్మన్ కొత్త Tirupati Reddy, market committee chairman Donta Sudhakar చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు ఎలాంటి ఆందోళన చెందకుండా ప్రభుత్వం ప్రకటించిన క్వింటాకు ఏ గ్రేడ్ రకం రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, సాధన రకం క్వింటాకు రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు కనీస మద్దతు ధర పొందాలన్నారు. అలాగే రైతులు పదిహేడు శాతానికి కంటే తక్కువ ఉండే విధంగా రైతులు జాగ్రత్తలు తీసుకోవాలని పిలుపునిచ్చారు.
మొత్తం మూడు వందల ఇరవై ఐదు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లని అన్నింటినీ కూడా మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు సైదాపూర్లో ఉన్న మొత్తం ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లను కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఈ సెంటర్లోని ప్యాడీ మాస్టర్ కూడా లెవెన్ ఉంది కాబట్టి ఈరోజు కూడా కొనుగోలు చేసి రైస్ మిల్లర్ కూడా తరలించడం జరుగుతుంది. అలాగే పోయిన వేసంగిది మనము బోనస్ ప్లస్ ఇప్పటిది బోనస్ రెండు కూడా కలిపి ప్రభుత్వము ఒకటేసారి రైతులకు జమ చేయడం జరుగుతుంది కాబట్టి రైతులు ఎటువంటి ఆందోళన కూడా చెందాల్సిన అవసరం లేదు.
ఈరోజు విశాల సహకార పరపతి సంఘం ఎన్కేపల్లి సైదాపూర్ గారి ఆధ్వర్యం లోపల మండలంలో సంఘ పరిధిలోని పద్నాలుగు గ్రామాల్లో కూడా వడ్ల కొనుగోలు కేంద్ర ప్రారంభోత్సవ కార్యక్రమంలో ప్రప్రథమంగా దుద్దెనపల్లి గ్రామంలో గౌరవ కరీంనగర్ జిల్లా జాయింట్ కలెక్టర్ లక్ష్మీ కిరణ్ గారు, గౌరవ ఆర్డీఓ రమేష్ సార్ గారు, స్థానిక మార్కెట్ కమిటీ చైర్మన్ సోదరుడు దొంత సుధాకర్ గారు మరియు స్థానిక తహసీల్దార్ శ్రీనివాస్ గౌడ్ గారు, ఎంపీడీఓ యాదగిరి గారు, స్థానిక M P why market committee vice chairman Raj Kumar Goud గారు మరియు మా పాలకవర్గ సభ్యులు, మార్కెట్ కమిటీ పాల డైరెక్టర్లు, రైతులు, హమాలీ సోదరులు, అందరి మహిళా సోదరిమణులందరి సమక్షంలో పట దుద్దెనపల్లి, రాయికల్, బొమ్మకల్ గ్రామాల్లో పట అడిషనల్ జాయింట్ కలెక్టర్ గారి అమూల్యమైన హస్తాలతో ప్రార కార్యక్రమాలు ప్రారంభించి ఈ కార్యక్రమానికి గౌరవ స్థానిక శాసనసభ్యులు తెలంగాణ రాష్ట్ర రవాణా బీసీ శాఖ మంత్రులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారి సూచన మేరకే ఈరోజు కార్యక్రమాలు ప్రారంభోత్సవం చేయడం అనేది. మరి రైతులందరూ కూడా ఇది వానాకాలం మాయిశ్చరు సరిగా మెయింటైన్ చేసి పదిహేడు శాతం మెయింటైన్ చేసుకుంటూ ప్రతి రైతు కూడా వడ్లు తూర్పారబట్టి పెట్టాలని గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు సూచించారు. మరియు ఇటు తేమ శాతం ఉన్నది కాబట్టి రైతులు కూడా వారి వారి పొలాల వద్ద తేమ వచ్చినాకనే వరి సెంటర్ల వద్ద తీసుకొచ్చి తూకం వేయవలసిందిగా రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఒకవేళ పట్టనిచో ఇక్కడ మిల్లర్ల వారు కూడా సతాయిస్తారు, వాళ్ళు ఇది అది అని తేడాలు పెట్టుకుంటూ రైతులను కోతలకు గురి చేస్తున్నారు. కాబట్టి అటువంటి అవకాశం మనం ఇవ్వకుండా రైతులే వడ్లు తూర్పారబట్టి తీసుకురావాల్సిందిగా గౌరవ కలెక్టర్ గారు సూచన చేస్తున్నారు. వారి సూచన కూడా మనం అదే ప్రకారం నడవాలని మాకు కూడా ఆదేశాలు ఇచ్చినారు. సెంటర్ ఇన్ఛార్జీలు కూడా అదే రకంగా నడుస్తుంది. పోతే గత యాసంగిలో సన్న వడ్లకు రాలేదని రైతులు కొందరు అడిగినప్పుడు దానికి ప్రభుత్వం తరపున జిల్లా జాయింట్ కలెక్టర్ గారు కూడా సమాధానం ఇచ్చారు. ఆ యాసంగి ఉన్నటువంటి అరవై పదహారు కోట్ల బాకీ కూడా ఈ వానాకాలం వడ్లనే కలిపి ఆ రైతులకు చెల్లిస్తారని చెప్పిండ్రు. ఇక ముందు కూడా యాసంగి ఏ సన్న వడ్లు పండించినా కూడా వానాకాలం వడ్లనే చెల్లిస్తారన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి రైతులు ఎలాంటి దిగులు పడవలసిన అవసరం లేదు. వారి వారి బాకీల అమౌంట్ కూడా వారి ఖాతాలో జమ చేయబడుతుంది. దాదాపుగా నెల పదిహేను రోజులు, నెల రోజుల పాట రైతులు ఎలాంటి లేదు. మరియు రైతులు కూడా సకాలంలో సరి అయిన పద్ధతిలో వడ్లు తీసుకొచ్చి జోకిచ్చి అతి త్వరలో సెంటర్లు క్లోజ్ చేయవలసిందిగా కోరుతున్నాం. ప్రతి రైతు కూడా వారి వారి ఖాతాలో కొంత అమౌంట్ మా సంఘంలో డిపాజిట్ చేయవలసిందిగా కోరుతున్నాం. మరియు ఈ కార్యక్రమాన్ని సహకరించిన అందరి రైతులకు, యువతి యువకులందరికీ కూడా మా సంఘం పాలక పక్షం తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
విశాల పరపతి సంఘం ఆధ్వర్యంలో వడ్ల కొనుగోలు కార్యక్రమము సైదాపూర్ మండలంలో దుద్దెనపల్లి, అలాగే రాయికల్, బొమ్మకల్, గన్పూర్ సెంటర్లలో ఓపెన్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మన జిల్లా అదనపు కలెక్టర్ కిరణ్మయి మేడం గారు, మరియు అలాగే ఆర్డీఓ రమేష్ గారు, అలాగే మన పిఎస్సి చైర్మన్ తిరుపతి రెడ్డి గారు, వైస్ చైర్మన్ రాజ్ కుమార్ గారు, అక్కడ డైరెక్టర్ గారు మన వెంకటేశం గారు, అలాగే ఉడిగా రాజశేఖర్ గారు పాల్గొన్నారు. ఇక్కడ ముఖ్యంగా రైతులకు మేడం దిశానిర్దేశం చేయడం జరిగింది. ఏదైతే వడ్లు ఉన్నాయో వాటిని తూర్పాల బట్టి క్లీన్ చేసి కనుక వేస్తే ఎటువంటి కోతలు కూడా ఉండకుండా కాంటా వేయమని కోరడం జరిగింది మేడం గారు. అలాగే కొంతమంది రైతులు బోనస్ గురించి కూడా మాట్లాడినారు. లాస్ట్ ఇయర్ బోనస్ రాలేదని అడిగినారు. దానికి సమాధానంగా మేడం గారు అన్నారు, అవి ఇవి కలిపి ఈసారి ఇస్తామని, ఖచ్చితంగా ఇస్తామని ఆమె భరోసా ఇచ్చినారు రైతులకు. అందరూ సంతోషపడ్డారు రైతులు. అలాగే ఇది మన మన హుస్నాబాద్ శాసనసభ్యులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకున్నాం. దీనికి అందరూ అన్ని పార్టీల నాయకులు ప్లస్ రైతులు అందరూ సహకరించారు. వారందరికీ ధన్యవాదాలు.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.